సిద్దిపేట పట్టణంలోని డిగ్రీ కళాశాల మైదానంలో జరుగుతున్న సీఎం కప్ క్రీడోత్సవం ప్రేక్షకులను అలరిస్తుంది. ఇక మార్కూరు హుస్నాబాద్ బాలుర జట్టు, అలాగే కోహెడ కొండపాక బాలికల జట్టు కబడ్డీ పోటీలు ఆద్యంతం ఆసక్తిని రేకెత్తించాయి. గజ్వెల్ ఆకునూరు జట్ల మధ్య జరిగిన వాలీబాల్ పోటీలు ఉత్సాహపరిచిందని అన్నారు.
క్రీడల్లో పాల్గొన్న ప్రతి విద్యార్థులకి ఈ ముగింపు కార్యక్రమంలో పాల్గొన్నందుకు స్వాగతం పలుకుతూ, ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా విజయవంతంగా చేసినందుకు అందరు నిర్వాహకులు, స్పాన్సర్స్, ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు, పాల్గొన్న ప్రతి ఒక్క విద్యార్థికి జిల్లా యంత్రాంగం నుంచి శుభాకాంక్షలు తెలుపుతూ, ఇది ఒక స్టేజ్, ఒక లెవెల్ దాకా ఈ గేమ్స్ జరు చేయడం జరిగింది. ఇక్కడి నుంచి సెలెక్ట్ అయిన వాళ్ళని స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్కి పంపించడం జరుగుతుంది. గేమ్స్లో ముఖ్యంగా గెలుపు ఓటమి ముఖ్యం కాకుండా పాల్గొనడం ముఖ్యం. ఇది అందరూ గమనించి మంచి వాతావరణంలో మన సిద్దిపేట జిల్లాలో ఈ సీఎం కప్కి పాల్గొన్నందుకు మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈ యొక్క ప్రోగ్రామ్ని కూడా ఇంత సక్సెస్ఫుల్గా కండక్ట్ చేసిన అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ ధన్యవాదాలు.